నల్లమందు సందు వర్తకులు, ఫ్రెండ్స్ సర్కిల్, గంటాలమ్మ గుడి వీధి వర్తక సోదరుల ఆధ్వర్యంలో బుధవారం 18వ మహాశివరాత్రి మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ అన్నప్రసాద వితరణ జరిగింది. దొండపాటి జయసింహ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు మాజీ సభ్యులు, రుడా మాజీ చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు అన్నప్రసాద వితరణ ప్రారంభించారు. సుమారు 12,000 మందికి అన్నప్రసాద వితరణ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో దొండపాటి సత్యంబాబు, దొండపాటి పార్థసారథి, జొన్నూరి వెంకటేశ్వరరావు, జొన్నూరి చిన్న, అందనాపల్లి సత్యనారాయణ, మామిడిపల్లి రామకృష్ణ, కేబుల్ హారి, మార్గాని లక్ష్మణరావు, మాగాని సతీష్ కుమార్, అందనాపల్లి సీతారాం, పాండురంగ, ఏ రామకృష్ణ, రొకన్ రమేష్, మాగాని సతీష్, జి శ్రీను, ఇజ్జవరపు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సర్కిల్ ఆధ్వర్యంలో ఇది 18వ సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా 10,000 మంది భక్తులకి అన్నప్రసాదాలు ఇక్కడ వితరణ జరిగింది. ఇది దొండపాటి శంకర్రావు గారి ఆధ్వర్యంలో పొద్దున మన మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇది ఘనంగానే జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఇలాగే జరుగుతుందని దేవుడు ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి అండి?
18వ సంవత్సరం అండి.
ఎంతమంది?
ఇది మన సత్యనారాయణ గారు ఈయన ఆధ్వర్యంలోనే మొత్తం ఈ కార్యక్రమాన్ని కూడా భుజం మీద వేసుకుని కొన్న ఈ షాపు అందరినీ కూడా చేసి 18 సంవత్సరాలు కూడా ఏ రోజు కూడా ఆటంకం లేకుండా చాలా ఇదిగా చేశారు.
ఆ శివుడి ద్వారా జరుగుతుంది నాకు చెప్పేది కదండి.
ఆ దేవుడి ఆశీస్సులు అంతా కూడా ఈయనకి అందాలి.
నల్లమల్లి.
ఆరోగ్యాలు.